బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనాన్ని చదువుకుందాం. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడి శుభదినాన చక్కని మాట మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. దేవుడు మహిమైశ్వర్యంలో ఉన్నాడంట, మహిమలో ఉన్నాడంట, గొప్ప ధనవంతుడై ఉన్నాడంట, గొప్పవాడై ఉన్నాడంట, ఐశ్వర్యవంతుడై ఉన్నాడంట. అందుకని ఆయన మహిమైశ్వర్యములో నుండి, ఆయన ఐశ్వర్యములో నుండి, ఆయన మహిమలో నుండి మీ ప్రతి అవసరత, అది వెండి అవసరత, బంగారా, లేక అమౌంటా, లేకుంటే ధనమా, ధాన్యమా, లేక వస్తువుల, విలువైన వస్తువులు, వస్త్రాల, పైరు పంటల, పశువుల, గొర్రెమేక మందల, సంపూర్ణ ఆరోగ్యమా, లేకుంటే శత్రువుల భయాందోళనల, దురాత్మశక్తుల, శత్రువుల భయాందోళనల, దురాత్మశక్తుల, ఎలాంటిదైనా సరే మహిమైశ్వర్యంలో నుండి దేవుడు మన కొరతలన్నీ తీర్చబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు ఆయన కృపలో నుండి మన అవసరత తీర్చినప్పుడు అది 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా తీర్చబడుతుంది ప్రియులారు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాట ప్రకారం దేవుడు తన మహిమలో నుండి మన కొరతలన్నీ దేవుడు తీర్చాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాట ప్రకారం చాలాసార్లు భక్తి కలిగినటువంటి వారికి గాలి తుఫానులు వచ్చినప్పుడు, తినడానికి తిండి లేనప్పుడు, కట్టుకోవడానికి బట్టలు లేనప్పుడు, నాని వారెవ్వరూ లేనప్పుడు ప్రతి అవసరత దేవుడే తల్లి అయి, తండ్రి అయి, కొండై, కోటై, ఆశ్రయ దుర్గమై వారిని ఆదరించినట్టు పోషించినట్లు గ్రంథంలో క్లియర్గా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అలాగ ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనందరి కొరతలు దేవుడు తీర్చి మనల్ని ఆదరించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒకవేళ నువ్వు కరువులో ఉన్నావేమో, కష్టంలో ఉన్నావేమో, నిందల్లో ఉన్నావేమో, సంపూర్ణ ఆరోగ్యం లేక బాధపడుతున్నావేమో, నీ వారి చేత, బంధువుల చేత, రక్త సంబంధికుల చేత అనవసరమైన నిందలు, నీ మీద మోపబడి దౌర్జన్యం చేయబడి వేదన చెందుతూ ఉన్నావు. వాటన్నిటిలో నుండి కూడా దేవుడు ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహించి నీ ప్రతి అవసరత దేవుని యొక్క మహిమేశ్వరం నుండి దేవుడు తీర్చబోతున్నాడు. పొంగి పొరలేటువంటి ఆశీర్వాదం దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. నీ గిన్నె నిండి పొర్లి పారునట్లుగా దేవుడు ఆయన ఆశీర్వాదాన్ని నీకు ఇవ్వబోతున్నాడు. శత్రువుల ఇంట నీకు భోజనం సిద్ధపరచబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈలాగున సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు నీ ప్రతి అవసరత తీర్చి నిన్ను నీ ఇంటి వారిని ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీ మహిమైశ్వర్యంలో నుండి మా కొరతలన్నీ మీరు తీర్చబోతున్నందుకై స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు మాకు ఇస్తున్నందుకై స్తోత్రములు చెల్లిస్తున్నాను. అడుగుడి మీకు ఇవ్వబడినన్న మాట నెరవేరుస్తూ ఉన్నందుకై స్తుతిస్తూ ఉన్నాను. నా యేసు రక్షకుడా, మీకు వందనాలు తండ్రి. అడుగు వాటికంటే ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా అనుగ్రహించగల దేవుడనని సెలవిచ్చిన దేవా, మీకు స్తోత్రాలు. నా నామమును బట్టి నన్నేం అడుగుదరో అది అనుగ్రహిస్తానని సెలవిచ్చిన తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి వారికున్న వ్యాధులు, బాధలు, బలహీనతలు, శోధనలు, కరువులు, కష్టములు సమస్తమును కూడా మీరు తప్పించి విడిపించి మీ రెక్కల నీలో కాపాడినందుకై కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లించుకుంటూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ పరమహస్తములకు అప్పగిస్తున్నాను. నిజముగా నా అతని మీ మహిమేశ్వరంలో నుండి మీ బిడ్డల కొరతలన్నీ మీరు తీర్చినందుకై స్తుతిస్తున్నాను. దరిద్రత తోలివేసినందుకై స్తుతిస్తున్నాను. ఆర్థిక ఇబ్బందులన్నీ కొట్టివేసినందుకై స్తుతిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు సమృద్ధిగా అనుగ్రహించినందుకై స్తుతిస్తూ వారి విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారం, వివాహం, సంతాన విషయంలో, వివాహ విషయంలో అన్ని విషయాల్లో మీ కృపను మెండుగా నిండుగా అనుగ్రహించినందుకై స్తుతిస్తూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకుంటున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం, శుభం, క్షేమం, సర్వసమృద్ధి ప్రసాదించి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.